Sankranti పండగ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో అదంతా ఒక vlog లాగా షూట్ చేశాను, అదే మీతో ఎప్పుడైతే షేర్ చేస్తున్నాను. సో ఆ రోజు మార్నింగ్ అయితే ఇలా లేవగానే ముగ్గులు వేసామన్నమాట. ముగ్గులు సంక్రాంతి పండగకి ఇలాగా గుమ్మడికాయ ముగ్గు వేస్తూ ఉంటాము. అండ్ అలాగే kites, సంక్రాంతికి మనకి kites ఎగరేస్తూ ఉంటారు కదా, సో kites. అలాగే మా మమ్మీ అయితే హరిదాస్ ముగ్గు కూడా వేసేదన్నమాట చిన్నప్పుడు. ఇప్పుడు అపార్ట్మెంట్ అయిపోవడం వల్ల, చిన్నగా ఉండడం వల్ల వాకిలి ఆ ముగ్గులు అయితే వేసాము. అండ్ ఆ రోజు అయితే పొంగలి నైవేద్యంగా పెడతాము దేవుడికి. సో ఇలాగా పొంగలి నైవేద్యంగా పెట్టి పౌష్య లక్ష్మీదేవి అంటే పుష్యమాసంలో వచ్చే లక్ష్మీదేవితోకి పూజ చేసుకుంటామన్నమాట. అండ్ సంక్రాంతి రోజు గుమ్మడికాయ దానం ఇస్తూ ఉంటాము. సో గుమ్మడికాయ మనం దానం ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా ఒకటి చెక్ చేసుకోవాలన్నమాట. గుమ్మడికాయకి పైన కాడ కంపల్సరీగా ఉండాలి. ఆ కాడ కూడా బొటన వేలంత కాడ ఉండాలన్నమాట. అలాంటి గుమ్మడికాయ అయితేనే మనకి దానానికి పనికొస్తుందని చెప్తూ ఉంటుంది అమ్మ. సో అలాంటి గుమ్మడికాయనే తీసుకొని వచ్చి ఈ గుమ్మడికాయతో పాటు మోయను కూడా ఇస్తామన్నమాట. మోయన్ అంటే బ్రాహ్మణుడికి ఒక రోజు భోజనానికి ఏమేమి కావాలో అన్ని కూరగాయలతో, అలాగే బ్రాహ్మణునికి స్వీట్ కోసం అయితే బెల్లము, సగ్గుబియ్యము, అలాగే పులుసు కోసం ఎండుమిరపకాయలు, అలాగే చింతపండు, కందిపప్పు, అలాగే అవిసాకు, అలాగే బ్రాహ్మణుడు నెయ్యి వేసుకుంటారు కదా తినేటప్పుడు ఆ నెయ్యి, అలాగే దక్షిణ, ఇవన్నీ ప్రతి ఒక్కటి ఒక రోజు భోజనానికి ఏవైతే ఉంటాయో అన్నీ చూసుకొని ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే పెరుగు ప్యాకెట్ కూడా కల్పిస్తాను. సో ఆ రోజు స్నానం చేసిన తర్వాత అయితే ఇలాగా మా డాడీకి, మా జేజనాయనకి, నాన్నమ్మకి అయితే ఇలాగా సాంబ్రాణి ధూపం అయితే వేసేసి మా డాడీకి అయితే ఇలాగా వస్త్రాలు పెట్టుకుంటూ ఉంటాము. ఈ వస్త్రాలు బ్రాహ్మణుడే బ్రాహ్మణుడికి దానం ఇస్తూ ఉంటామన్నమాట. సో రుపిన్ కూడా ఆ రోజు స్నానం చేసి దేవుడి దగ్గర దండం పెట్టుకొని కొత్త డ్రెస్ వేసుకుని ఇలాగా వాళ్ళ తాతయ్యకి అయితే దండం పెట్టుకుంటూ ఉన్నాడనమాట. సో పిల్లలకి ఇవన్నీ మనము ఇప్పటి నుంచే చెప్తూ ఉంటే వాళ్ళకి సంక్రాంతి పండుగ అంటే ఓన్లీ సెలబ్రేషన్స్ కాకుండా ఇలా పెద్దలకు కూడా మనము ఒకసారి గుర్తు తెచ్చుకొని ఇలా చేయాలని వాళ్ళకి తెలుస్తుంది. సో ఈరోజు కంపల్సరీ గుమ్మడికాయతో అయితే ఏదైనా కూర చేసుకుంటాం. సో గుమ్మడికాయని ఎప్పుడు కూడా కత్తితో కొయ్యకూడదని చెప్తూ ఉంటుంది అమ్మ. ఈ విధంగా మనము వెనక్కి విసిరేసేస్తే పగులుతుంది కదా, ఆ పగిలిన తర్వాత మనము కట్ చేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా కత్తితో అయితే కొయ్యొద్దు అని చెప్తుంది అనమాట. ఇదైతే యాక్చువల్గా వాళ్ళ డాడీ పగలగొట్టాడు. నేను జస్ట్ వీడియో కోసం ఇంకొకసారి అయితే పగలగొట్టి చూపించమని చెప్పానమాట. సో ఆయన పగలగొట్టి షాప్కి వెళ్ళిపోయారు. సో ఇలాగా బ్రాహ్మణుడు అయితే వచ్చారనమాట. ఈరోజు మోయిన్ ఇచ్చేసి స్వామివారికి వస్త్రాలు అయితే ఆ రోజు కాకుండా ఒక రోజు నిద్ర చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇస్తూ ఉంటాము. నెక్స్ట్ డే వచ్చేసి కనుమ పండుగ మంగళవారం రావడంతో మేమైతే బుధవారం ఇచ్చామన్నమాట ఆ వస్త్రాలు, మా డాడీకి పెట్టిన వస్త్రాలు. ఇక ఆ రోజు ఏవైతే వంటలు అయితే చేసామో అవన్నీ నేను ఇలాగ అన్నీ ఒక దగ్గర పెట్టుకొని షూట్ చేశాను అనమాట. సో అవిసాకుతో తాలింపు, అలాగే పప్పు paayasam, అలాగే గుమ్మడికాయతో dappalam చేసాము, అండ్ అలాగే ఇంకా మామిడికాయ పచ్చడి, ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టాను అనమాట, అన్నీ ఒకసారి షూట్ చేద్దామని. సో ఫస్ట్ అయితే paayasam paayasam అయితే తయారు చేస్తున్నాము. ఈరోజు వాడే వంటల్లో ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవి రెండు వాడకూడదు అనమాట. అంటే పెద్దలకి పెట్టాలి కదా, సో అందుకని మనము ఇవి రెండు అయితే స్కిప్ చేయాలి. సో పప్పు, paayasam, vada ఇవి మూడు అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ అలాగే ఉసిరికాయ, అవిసాకు ఇవన్నీ కూడా ఉంటే చాలా మంచిదన్నమాట. సో ఈ paayasam కోసం అయితే సగ్గుబియ్యాన్ని నెయ్యిలో కొంచెం వేయించేసి ఒక్క కప్పు సగ్ సగ్గుబియ్యానికి నాలుగు కప్పులు వాటర్ వేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానిచ్చామనుకోండి, బాగా కుక్ అయిపోతాయి అనమాట సగ్గుబియ్యము. సగ్గుబియ్యం paayasam చాలా మందికి సగ్గుబియ్యం ఉడకడం చాలా టైం పడుతూ ఉంటుంది, అండ్ అలాగే అడుగంటిపోతూ ఉంటుంది కదా ఉడికేటప్పుడు. సో అవేం లేకుండా ఇలా ప్రెషర్ కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రెషర్ కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనము సేమియా, అలాగే జీడిపప్పు, అలాగే కిస్మిస్ అయితే వేయించుకోవాలన్నమాట. సో మీరు కొలతకైతే ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే మిగతా హాఫ్ కప్పు సేమియా తీసుకోండి. సో దాని తర్వాత వచ్చేసి ఇలాగా ప్రెషర్ కుక్కర్ విజిల్ వచ్చేసాక చూడండి చక్కగా కుక్ అయిపోయి ఉన్నాయి కదా సగ్గుబియ్యము. సో దీంట్లోకి డైరెక్ట్గా ఇంకా వేయించిన సేమియా వేసేసుకొని చక్కెర వేసుకోవాలన్నమాట. చక్కెర వచ్చేసి హాఫ్ కప్ సగ్గుబియ్యము, హాఫ్ కప్ సేమియా, మొత్తం వన్ కప్ అయింది కదా. సో వన్ కప్పు షుగర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, కానీ మేమైతే వన్ వన్ బై ఫోర్ అనమాట, ఒకటి పావు కప్పు షుగర్ అయితే యూజ్ చేస్తాము. కొంచెం ఆ స్వీట్నెస్ మాకు ఎక్కువే ఉండాలి. సో ఇలాగా షుగర్ వేసేసుకొని ఇందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకొని చల్లారిన తర్వాత ఒక కప్పు పాలు పోసుకున్నాం అనుకోండి, అప్పుడు పాలు విరగకుండా ఉంటాయి. సో మొత్తం వచ్చేసి ఫోర్ కప్స్ వాటర్, ఒక కప్పు పాలు, ఇలా ఫైవ్ కప్స్ కానీ ఉంటే paayasam చిక్కబడిపోకుండా, సగ్గుబియ్యం paayasam కొంతమంది చాలా చిక్కబడిపోతుంది, అలా చిక్కబడిపోకుండా వస్తుందన్నమాట. ఇక దాని తర్వాత ఈ లోపల నేనేం చేశానంటే గుమ్మడికాయతో dappalam చేద్దామని గుమ్మడికాయని స్లైస్ చేసుకున్నాను. అండ్ అలాగే మామిడికాయ పచ్చడి చేద్దామని మామిడికాయలని కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ అలాగే అవిసాకు తాలింపు, ఈ అవిసాకు తాలింపు కూడా చేద్దామని ఆ అవిసాకుని తరిగేసేసి కొంచెం లో ఫ్లేమ్లో, అవిసాకు అయితే ఉడకడం అయితే లేట్ అవుతుంది, మామూలు ఆకుకూరల కంటే కొంచెం టైం పడుతుంది అనమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక ఈ లోపల మామిడికాయ పచ్చడి కోసమని ఇలాగా పప్పులు అయితే పెట్టాము. ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు ఇవన్నీ కొలత ప్రకారం ఏం కాదు, ఉరామరిక అలాగా తీసుకొని వేయించేసేసుకొని కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా ఒక మామిడికాయ, ఆ మామిడికాయ వచ్చేసి హాఫ్ వేసుకొని ఒక ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మిగతా హాఫ్ వేసుకొని జస్ట్ పల్స్ చేయాలన్నమాట. ఇది యాక్చువల్గా దంచుకుంటే చాలా బాగుంటుంది. మనం దంచుకోవట్లేదు కాబట్టి దంచుకున్నట్లు రావాలంటే ఇలా నేను చెప్పినట్టు హాఫ్ హాఫ్గా చేసుకోండి. మనం కట్ చేసుకున్న మామిడికాయలు హాఫ్ వచ్చి పల్స్ చేయండి, అప్పుడు దంచిన టేస్ట్ అయితే వస్తుంది. అసలు పోపు పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ అవిసాకులో వచ్చేసి కొంచెం ఉప్పు, పప్పుల పొడి, శనగల పొడి వేసుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ చక్కెర వేసుకుంటే మనకి అవిసాకు తాలింపు అయితే చాలా టేస్టీగా ఎమ్మీగా రెడీ అవుతుంది. అండ్ తర్వాత ఇంకా గుమ్మడికాయతో dappalam చేద్దామని చెప్పేసి ఒక కుక్కర్లో కొంచెం మెంతులు, కొంచెం ఇంగువ, అలాగే ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. ఇక దీంట్లోకి వెజిటబుల్స్ గుమ్మడికాయ, అలాగే ఒక టమోటా, రెండు టమోటాలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే వంకాయలు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇంకా వెజిటబుల్స్ ఏవైనా మన ఆప్షన్ అనమాట. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇది వేసుకున్నాను. అండ్ మామిడికాయ నాకు పచ్చడి చేయగా మధ్యలో టెంక ఉండిపోతుంది కదా, సో ఆ టెంక కూడా ఇందులో వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ కూరగాయలన్నీ కొంచెం సేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు అలాగే కారం ఇవి రెండు వేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అసలు అనమాట. సో ఒక రెండు స్పూన్ల కారం అలాగే రెండు స్పూన్లు వచ్చేసి ధనియాల పొడి ఇవి వేసుకున్న తర్వాత కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. సో ఆ నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసి ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. సో ఇలా మొత్తం వేసాక చూడండి మా కుక్కర్కి అయితే త్రీ ఫోర్త్ వరకు వచ్చేసింది కదా. సో ఇలాగా ఒక్కోసారి ప్రెషర్ కుక్ చేసామనుకోండి, ఇంత ఫుల్గా ఉన్నప్పుడు పొంగిపోతుంది మొత్తము. సో అలా పొంగిపోకుండా ఉండడానికి నేను ఇలాగ ఒక స్టీల్ కప్ అయితే ఇందులో వేశాను. చూడండి ప్రెషర్ కుక్ అయ్యాక విజిల్ వచ్చేటప్పుడు అస్సలు ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా బయటకు పొంగలేదు కదా. సో ఇది ఒక మంచి టిప్ అనమాట. ఇలాగ ఫుల్గా ఉన్నప్పుడు కుక్కర్లు పొంగకుండా ఉండడానికి ఇలాగొక బరువైన కప్పునైతే వేసేసుకోండి. సో చూడండి ఒక టూ విజిల్స్ రానిస్తే చాలన్నమాట, కూరగాయలన్నీ పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అంటే ఓవర్ కుక్ అవ్వవు, అలాగని అసలు కుక్ అవ్వకుండా పచ్చి పచ్చిగా ఉండవు అనమాట. పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. సో ఇది టూ విజిల్స్ వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేశాక సాంబార్ పొడి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్స్ కానీ వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే చిక్కదనం కూడా వస్తుంది అనమాట దప్పలానికి. సో ఈ విధంగా అయితే మేమైతే గుమ్మడికాయతో dappalam అయితే ఆ రోజు రెడీ చేసేసాము.
ఇక vada vada వచ్చేసి మినపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇది గ్రైండర్లో వేసుకోవాలి. కానీ మిక్సీలో వేసుకున్నప్పుడు ఇలాగ కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం అనుకోండి, మనకి vada గ్రైండర్లో వేసుకుంటే ఎలాగైతే మెత్తగా వస్తాయో అలాగే వస్తాయన్నమాట. ఎందుకంటే మిక్సీ వేడిగా ఉంటుంది కదా, మనము గ్రైండర్లో రుబ్బినప్పుడు చల్లవ మీద రుబ్బుతుంది అనమాట. సో అలాగ చల్లగా ఉండడానికి కొంచెం ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సో దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, ఉప్పు ఇవి వచ్చేసి వేసేసుకోవాలి. ఉప్పు తెలియని వాళ్ళకి కొలతకు చెప్తున్నానండి. ఒక కప్పు మినపప్పు అంటే ఒక పావు సేరు మినపప్పు నానబెట్టుకుంటే ఒక స్పూన్ అయితే ఉప్పు పడుతుంది అనమాట. నేను చూపించిన స్పూన్ అయితే మీకు కరెక్ట్గా ఒక స్పూన్ పడుతుంది. సో ఇలాగా అన్ని రకాల వంటకాలు అయితే రెడీ చేసేసుకున్నాము. paayasam, అలాగే dappalam, గుమ్మడికాయ అండ్ అలాగే వంకాయతో dappalam రెడీ చేసుకున్నాను. అలాగే పులిహార కలిపేసామన్నమాట. పులిహార రెసిపీ అయితే అందరికి వచ్చు కాబట్టి నేనైతే చూపించలేదు. ఇక మామిడికాయ పచ్చడి, ముద్దపప్పు, అలాగే పెరుగు పచ్చడి, అలాగే అవిసాకు తాలింపు, చారు, అలాగే పెరుగు, ఇంకా ఫైనల్గా వచ్చేసి వడియాలు కూడా వేయించేసేసాము. అండ్ దాని తర్వాత ఇలాగా అరటిపండు కూడా తింటూ ఉంటామన్నమాట మేము లంచ్ అయిన తర్వాత. సో ఈ విధంగా మొత్తము ఆ రోజు సంక్రాంతి పండుగ రోజైతే ఇవన్నీ చేసామన్నమాట. ఇవన్నీ చేసిన తర్వాత ఫస్ట్ అయితే పితృదేవతలకు పెట్టాలి, అంటే కాకికి పెట్టాలన్నమాట. దీనికోసం అయితే మనము అరిటాకులో పెడతాం కదా, అరిటాకులో మొదటి భాగం ఒక ఫస్ట్ ఎడ్జ్ ఉంటుంది కదా, దాంట్లోనే పెట్టాలన్నమాట పితృదేవతలకి ఎప్పుడు పెట్టాలన్నా. సో ఒక అరిటాకు మొదటి భాగం అయితే కట్ చేసుకొని ఇందులో మొత్తం పదకొండు రకాలైతే అయ్యాయన్నమాట. పెరుగు, నెయ్యి అన్నీ కలిపి మొత్తం పదకొండు రకాలుగా కానీ తొమ్మిది రకాలుగా కానీ ఇలాగ బేసి సంఖ్యలోనే మనం చూసుకొని పెట్టుకొని ఇలాగా ఫస్ట్ అయితే మనం ఎక్కడైతే పితృదేవతలకు పెడుతున్నామో అక్కడ శుభ్రంగా వాటర్తో అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వాటర్ కూడా పెట్టాలి. అండ్ అలాగే ఇలా పెట్టి పితృదేవతలకి అయితే ఇలాగా దండం పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే మేము ఆ రోజు అయితే పెద్దలకు పెట్టుకున్నాము. తర్వాత రూపిన్ లంచ్ చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో అయితే ఇలాగా kites ఎగరే ఎగరేసుకున్నాడు అనమాట. మా ఇంటి పక్కన అక్షిత్, ఆశ్రేష్ వాళ్ళ ఇంటి టెర్రస్ మీద అయితే ఇలా పిల్లలందరూ different different kind types shapes ఉండే kites అయితే కొనుక్కొని ఇలా ఎగరేస్తారు అనమాట. మనకైతే అప్పుడు ఓన్లీ డైమండ్ షేప్లో ఉండే కైట్సే దొరికేవి కదా. సో ఇప్పుడు చూడండి పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్. ఈ బటర్ఫ్లై షేప్ కైట్ అయితే చాలా బాగా ఎగిరిందంట. రుపిన్ వచ్చి ఆటో పైలట్ అని చెప్తున్నాడు అనమాట, అంత బాగా ఎగిరింది అని చెప్తున్నాడు. సో ఇలాగ పిల్లలంతా ఎంజాయ్ చేశాక ఈవినింగ్ అయితే మా ఊర్లోనే గ్రామ దేవత నాగరబొమ్మకైతే మేము ఆ రోజు నైవేద్యం తీసుకొని వెళ్తామన్నమాట. సో ఆ రోజు అమ్మవారికి అలంకారం చూడండి. పండగ అయితే మనము ఇంటి ముందు రంగురంగుల రంగులతో మనమైతే ముగ్గులు వేస్తూ ఉంటాం కదా. సో ఈరోజు అమ్మవారికి అలంకారం కూడా ఈ ముగ్గులు వేసే రంగులతోనే తయారు చేశారనమాట ఉభయకర్తలు. సో ఇది ఏంటి అంటే యాక్చువల్గా అమ్మవారికి వస్త్రం ఉంటుంది కదా, దాన్ని అంగి అంటారు. దాన్ని ఇస్తరాకులతో తయారు చేస్తారనమాట. సో ఆ ఇస్తరాకులకి మనము రంగు మొత్తం పోసేసి రంగుల ప్యాకెట్లు అన్నీ కానీ పిన్ చేసేసామంటే అది నిలబడదు, ఆ ఇస్తరాకు చిరిగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకని ఇలా క్రియేటివ్గా చూడండి, జస్ట్ కవర్లో కొంచెం గమ్ వేసేసి అందులో రంగు వేసేసి మనం కానీ ఆ రంగును ఇదిలించేసామనుకోండి, ఆ గమ్మకు అంటుకున్న రంగు మాత్రమే ఉంటుందన్నమాట. ఇలాగా త్రీ కలర్స్ తీసుకున్నారు, yellow colour, blue colour, red colour, ఈ విధంగా త్రీ కలర్స్ తీసుకొని ఆల్టర్నేట్గా వచ్చేసి ఈ కార్డ్బోర్డ్ కూడా వెయిట్లెస్ కార్డ్బోర్డ్ని అయితే ఇలాగా పిన్ చేసుకుంటూ ఒక ఆర్డర్ ప్రకారం ఇలా పిన్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో చాలా ఓపిక్గా చేశారు అయితే ఉభయకర్తలు, చాలా క్రియేటివ్గా కూడా అనిపించింది నాకైతే. ఇదిగోండి, ఇది అమ్మవారి వస్త్రం అంగి, ఇస్తరాకులతో చేస్తారని చెప్పాను కదా. వీటికి గడ్డ సంపంగి పూలు ఇలా గుచ్చారు, ఒక లైన్ రంగులు, ఒక లైన్ గడ్డ సంపంగి పూలు ఇలా గుచ్చుతూ వచ్చారు. చూడండి ఎంత చక్కగా ఉన్న ఉందో కదా. సో ఆ రోజైతే ఇక మేమందరము ఒక మేళతాళాలతో అయితే నైవేద్యాన్ని తీసుకొని అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. ఇలాగా కొన్ని టపాసులు కూడా అయితే గుడి బయట కాల్చాము. మా ఊరు గ్రామదేవత గుడి చూడండి. సో అందరము ఇలాగా అమ్మవారికి ఇష్టమైన పండ్లు, అలాగే నిమ్మకాయ మాల, అలాగే ఎరుపు రంగు పూలు, అలాగే నైవేద్యము, టెంకాయలు ఇవన్నీ తీసుకొని అయితే ఆ రోజు అందరం ఆడవాళ్ళం అందరం కలిసి అయితే ఇలాగా గుడికైతే వెళ్ళాము ఉభయకర్తలతో పాటు. సో ఇది మా ఊరి నా గ్రామదేవత గుడి అనమాట. సో పూర్వం అయితే ఈ గుడి కట్టక ముందు మా గ్రామదేవతగా ఒక శిలని ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ శిలనైతే గ్రామదేవతగా కొలిచేవాళ్ళనమాట. ఇప్పుడు ధ్వజస్తంభము అలాగే గుడి ఇదంతా కన్స్ట్రక్ట్ చేశారనమాట. సో ఫైనల్గా అయితే అమ్మవారు అయితే అలంకారం చేసిన తర్వాత ఇలా ఉన్నారు, చాలా చక్కగా ఉన్నారు కదా. సో ఈ విధంగా అయితే నా డేని అయితే సంక్రాంతి రోజు ఫినిష్ చేశాను. సో సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ ఇయర్ సంక్రాంతి నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో రేపైతే కనుమ పండుగ vlog అయితే వస్తుంది, అది కూడా ఖచ్చితంగా చూసి లైక్ చేయండి.